ఈ రోజుల్లో మనందరికీ ఎక్కడుంటే అక్కడ తినడానికి అవకాశం కుదర్చడమే కాకుండా పండ్లు 2 గంటలు అరిగిపోతాయి, తక్కువ శక్తినిస్తాయి, ఎక్కువ పోషక విలువలనిస్తాయి. మనకు కావాల్సింది అది ఈ రోజుల్లో. అలాంటి మంచి light food, instant food, fruits అని చెప్పొచ్చు. అంచేత ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, పెందలకాడే ఇళ్ళకు చేరటం కుదరని వారు వీరంతా ఈ ఫ్రూట్స్ డిన్నర్గా సెలెక్ట్ చేసుకోండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది, మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది, గాఢ నిద్ర పడుతుంది. బాడీకి ఈ ఫ్రూట్స్ డిన్నర్ తీసుకుంటే ఎలాంటిదంటే తక్కువ వేస్ట్ వస్తుంది, ఎక్కువ ఎనర్జీ వస్తుంది. ఫ్రూట్స్లో వేస్ట్ ఎక్కువ ఉండదు. ఫ్రూట్స్ ద్వారా బాడీకి వచ్చేది మంచి విటమిన్స్, మినరల్స్. అందుకని మంచి ఆహారం అని చెప్పొచ్చు. డిన్నర్ ఫ్రూట్స్ అయితే ఆరోగ్యానికి అన్నిటికంటే ఉత్తమం. దీన్ని మీరు బాగా గమనించి ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్పిన 5 రకాల ప్లాన్లో డిన్నర్ విషయంలో మీకు తగ్గట్లు మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అందరికీ ఒకటే భోజనం పెడతాం తప్పు. మనం ఇలా విచక్షణతో మన ఆహారాన్ని మనకు శ్రమ తగ్గట్టు తీసుకుంటే ఆరోగ్యం ఎప్పుడూ చెడిపోదు. మన ఆరోగ్యాన్ని మన చేతులతో ఇలా చక్కగా కాపాడుకోవచ్చు. మీరు మీ డిన్నర్ని పెందలకాడ తినటానికి ప్లాన్ చేసుకుని సరైన విధంగా తినటానికి కూడా మీ అలవాటును మార్చుకోండి, బాగుంటుంది. సాయంకాలం 6, 6:30 గంటలకు మన ఆకలి వేయాలంటే మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఆ సమయానికి ఆకలి వేస్తుంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మధ్యాహ్న పూట మనం తినే భోజనం 2-3 గంటలు దాటితే అస్సలు సాయంకాలం పెందలకాడ ఆకలి వేయదు. అందుచేత వీలున్నంత వరకు 1 గంట, 1:30, మ్యాక్సిమం 2 లోపు మన లంచ్ పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తే మంచిది. అప్పుడే డిన్నర్ ఎర్లీగా తినడానికి అవకాశం కుదురుతుంది. ఆ తీసుకున్న ఆహారం త్వరగా అరిగిపోతుంది కాబట్టి మనకు మంచి ఆకలి వేస్తుంది, పెందలకడే తినడానికి అవకాశం కూడా కుదురుతుంది.
ఎప్పుడన్నా మీరు మధ్యాహ్నం భోజనం 3-4 గంటలకు తినవలసి వస్తే, ఒకవేళ మీరు పట్టుకువెళ్తారు క్యారేజ్, మీ బాస్ ఎవరో మిమ్మల్ని 3 వరకు కూడా వదలలేదు. అలాంటప్పుడు 3 గంటలకు తినటం మానొద్దు, తినండి. తినేటప్పుడు ఫుల్గా తినండి. ఇక డిన్నర్ ఏమీ తినమన్న ఉద్దేశంతో డిన్నర్ని కూడా లంచ్లోనే కలిపి కొట్టేసేయండి. మ్యాక్సిమం ఎంతవరకు మీరు తినగలిగితే అంతవరకు తినేస్తే ఈ లంచ్ ద్వారా వచ్చే ఎనర్జీ రేపు మార్నింగ్ వరకు సరిపోతుంది. అంటే మనం ఒకవేళ డిన్నర్ చేయటానికి సమయం కుదరదు కాబట్టి ముందే ఎక్కువ తిని ఆపేస్తే శరీరానికి నష్టం మాత్రం జరగదన్నమాట. అలా ఎర్లీగా లంచ్ చేయగలిగితే మంచిది, లేనప్పుడు ఈ ప్లాన్ చేయండి. ఇది ప్రతిరోజు మనకు సాయంకాలం 6-6:30 గంటలకు ఆకలి వేయాలంటే మంచి పద్ధతి. ఇంకా చివరగా తెలుసుకోబోయే ఇంకొక విషయం ఏమిటంటే, సాయంకాలం పెందలకాడే తినడం ఎప్పుడన్నా కుదరకపోతే ఆ రోజుల్లో ఏం చేయాలి? మనందరం ఇప్పుడు పెందలకాడే తినే నియమాన్ని పాటిస్తూ ఉన్నాం అనుకుందాం. ఒక 20 రోజులు 10 రోజులు ఆచరించగా మనం బయటికి వెళతాం. పెందలకాడ ఇంటికి వచ్చి తిందామని మీరేం ఫుడ్ పట్టుకు వెళ్ళాలా, కానీ ఇంటికాడ మీ ఇంట్లో వారెవరన్నా సిద్ధం చేసి ఉంచుతారు మీకు కావాల్సిన ఆహారం అంతా. ఏ బస్సు ట్రాఫిక్లోనో ఏ ఇబ్బందులోనో మీరు ఆగిపోతారు. 6:30కు వచ్చి తిందామనుకున్న వారు 8ంటికి వచ్చారు. మరి ఈరోజు ప్రొద్దుపోయి తినొచ్చా, మరి తినకూడదా, మరి మానాలా తినాలా, ఏం చేయాలి? అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, అలాగే రోజు తింటున్నారు, ఎప్పుడన్నా ఏదైనా అకేషన్స్ వస్తాయి, అలాంటప్పుడు ఏం చేయాలి? అందుకని వీటి గురించి మీకు అవగాహన కలిగిస్తే ఈ సందేహాలు కూడా పోతే మీరు బాగా ఆచరించడానికి కుదురుతుందని చెప్పుకోవడం జరుగుతుంది. పెందలకాడ రోజు తింటూ ఎప్పుడన్నా ఒకరోజు కుదరకపోతే ఆ రోజుల్లో మాత్రం ప్రొద్దుపోయి తినకండి. నియమం తప్పామా మళ్ళీ ఎప్పుడు ఆచరించడానికి మనసు సహకరించదు. చేత మంచి అనుకుందాం, ఒక్క పూట తినకపోతే ఏమైనా నష్టమా చెప్పండి? ఒక పూట ఫుడ్ మాంటే లాభమే తప్ప నష్టం ఏమిటండి? రేపు 4 ముద్దలు ఎక్కువ వెళ్తాయి ఉదయం పూట, దోషమేమి లేదు. అంచేత పెందలకాడే రోజు తినండి. ఎప్పుడన్నా కుదరకపోతే ప్రొద్దుపోయి తినకండి. మరి నీరసం రాకుండా ఆకలి లేకుండా ఉండాలంటే ఇంకో చిట్కా ఉంది ఇక్కడ. అదేంటంటే, పెందలకాడే మీరు తినటం మిస్ అయిన రోజుల్లో ప్రొద్దుపోయి ఎనర్జీ కోసం ఒక గ్లాసు నీళ్లు తీసుకుని 4 స్పూన్లు తేనె అందులో కలపండి. టీ స్పూన్లు 4. ఒక కాయ నిమ్మరసం పిండండి. చక్కగా కలుపుకొని త్రాగేసేయండి. 8ంటికో 9 గంటలకో. అవసరమైతే 2 సార్లు తాగండి, మళ్ళీ 10, 11 పడుకునే లోపల. ఇలా తేనె నిమ్మరసం ఎప్పుడు త్రాగినా ఇబ్బంది లేదు. ఎందుచేతనంటే తేనెకు జీర్ణక్రియ అవసరం లేకుండా రక్తంలోకి వెళ్ళిపోయే గుణం ఉంటుంది. చక్కటి శక్తిని వెంటనే ఇచ్చే అవకాశం తేనెకు ఉంటుంది. అంచేత ఏ నైట్ టైం అయినా ఎర్లీ అవర్స్లో అయినా మనకి ఎప్పుడు ఎనర్జీ కావాల్సి వచ్చినా తేనె వాడుకోవచ్చు, దోషం మాత్రం ఉండదు. చేత మిస్ అయిన రోజుల్లో అలా ఆ నిమ్మరసం తేనె కలుపుకునే సమయం కూడా కుదరదు అనుకోండి, ఎక్కడన్నా 4 స్పూన్లు తేనె చేతిలో వేసుకుని నాకేసేయచ్చు. అంటే ఏ కొబ్బరి నీళ్ళు, పళ్ళ రసాలు, చెరుకు రసాలు, ఇతర ఆహారాలు ఏమైనా తీసుకుంటే మళ్ళీ జీర్ణక్రియ పనిచేస్తుంది. కాబట్టి ప్రొద్దుపోయి తినే పని చేయకుండా పెందలకాడే ఇలా రోజు తింటున్నాం, మిస్ అయినప్పుడు ఇలా తేనె మీద మనం గడపచ్చు. అలా కాకుండా ఎప్పుడన్నా ముఖ్యమైన పెళ్ళిళ్ళు, శుభ సందర్భాల్లో తినవలసి వస్తే అప్పుడేమన్నా ఏం చేయాలి? మన దగ్గర బంధువులు ఎవరన్నా బాగా ఘనంగా పెళ్లి చేస్తున్నారు, అనేక రకాల వెరైటీలు పెడతారు, అవన్నీ చూస్తూ మానబుద్ధి కాదు. ప్రొద్దుపోయి తినడం అలవాటు తప్పుకున్నాం, మరి ఏం చేయాలనే సందేహం మీరు కలగచ్చు. అలాంటప్పుడు ఎప్పుడన్నా మరి ఎలా చేస్తే బాగుంటుందంటే, ఒక విషయం మీరు చెప్పండి, అసలు మనం పెళ్ళికి వెళ్ళేది దీనికే దీనికే, అలా అంటే దీనికనే చెప్తారు. మామూలుగా ఈరోజు లక్షింతల విషయానికి వస్తే పంతులు గారు ఇస్తూ ఉంటే నాకొద్దు నాకొద్దు అనేవారు ఎక్కువ మంది అంటారు. అక్కడ దాకా వెళ్ళి వేసి ఓపిక ఎవరికి ఉందని. కొంతమందికి అందరూ వద్దంటే ఎట్లా అని పంతులు గారు చేతులు పెట్టేస్తారు బలవంతంగా. ఈ అక్షంతలు వేసే ఓపిక కూడా లేకుండా ఇక్కడి నుంచి ఇసిరేస్తారు. కొంతమంది పక్క వారికి ఇచ్చి నువ్వే వేసిరా అంటారు.
ఇక అక్షింతలు వేసేది పక్కవారా, తినేది మాత్రం మనం. నువ్వు వేసిరా నేను తింటాను అంటున్నాం. ఈ రోజున అందరూ తింటున్నాం, అసలు పని చేయటంలా. కానీ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇది ముఖ్యం, ఇది తర్వాత, ఇది తినకపోయినా దోషం లేదు, అది మాత్రం చేయాలి. అంచేత ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో మనకి ముఖ్యమైన సందర్భాల్లో తినవలసి వస్తే తినటం తప్పు కాదు. మనం గ్రహించిన వాస్తవాన్ని వదలకుండా కొనసాగించాలి. ఆ ఒక్కరోజు తింటే మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ వెనక్కి వచ్చేసి నియమం తప్పకుండా కొనసాగిస్తే దోషం ఇంకా. సంవత్సరంలో ఎట్లా అకేషన్కి ఎప్పుడన్నా ఒక 5-6 సార్లు సంక్రాంతి పండుగ, ఆ ఒక్కరోజు 2 రోజులు ఎంజాయ్ చేయండి, ఇట్లా పెళ్లి సందర్భాలు ఎంజాయ్ చేయండి, తప్పులేదు. లేదు నా బోటు వారం అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా డిన్నర్ ఉడికింది తినం, ఫ్రూట్స్ చీకటి పడ్డాక తినేది లేదు. 6 గంటలకు ఎక్కడ ఉంటే అక్కడ ఫ్రూట్స్ తిని అలాంటి కార్యక్రమాలకు వెళ్ళి హాజరయ్యేస్తాం అంతే. నియమం తప్పొద్దు అనుకుంటే తప్పొద్దు, పర్వాలేదు ఒక్కరోజు తిన్నా నేను వెనక్కి రాగలుగుతానంటే మీకు కంట్రోలింగ్ పవర్ ఉంటే మీరు రావచ్చు. ఒకరోజు తిన్నామని అదే రకంగా మళ్ళీ అలవాటు అయిపోతామని భయంతో నేను అలా చెప్పాను తప్ప మీరు వెనక్కి రాగలిగితే మంచిది. అలా ఎప్పుడన్నా తిన్నా దోషం కాదు. ఎప్పుడన్నా ఒకవేళ ప్రొద్దుపోయి 2-3 రోజులు 4 రోజులు ఎక్కువ రోజులు తినేస్తే దానికి పరిష్కారం కూడా మా ఒకటి 2 రోజులు మనం చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ జ్యూస్లే మానేసి 12-1 గంట వరకు తేనె నిమ్మరసం మీద 4-3 సార్లు అప్పుడప్పుడు తాగుతూ అట్లా రెస్ట్ ఇచ్చేస్తే సిస్టమ్ రెస్ట్ తీసుకుని ఆ స్ట్రెయిన్ అంతటిని క్లియర్ చేసేసుకుంటుంది. ఎక్కువ రోజులు తింటే ఒకరోజు ఉపవాసం చేయటం మంచిది. లేదా ఒక రోజు 2 రోజులు నైట్ టైం హెవీగా తిన్నప్పుడు తర్వాత రోజు 12-1 గంట వరకు ఇలా తేనె నిమ్మరసంతో రెస్ట్ ఇవ్వటం సిస్టాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్ తీసుకురావడానికి సహకరిస్తుంది. మీ శరీరాన్ని మీ ఆరోగ్యానికి అనుకూలంగా అలవాట్లు మార్చుకుని మరి ముందుకు తీసుకువెళ్ళగలిగితే చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు వరకు మనం తెలుసుకున్న విషయాల్ని ఆచరిస్తే ఎన్నో మీరు ఊహించిన ఫలితాలను పొందగలుగుతారు. మరి ఇంతవరకు మీ అందరకు సుమారుగా ఒక 10 విషయాలు పెందలకడే తింటే మంచిదనే వాస్తవాల్ని మీ ముందుంచడం జరిగింది. మీ అందరూ చక్కగా విన్నారు, మంచిగా అర్థం చేసుకున్నట్లు అనిపిస్తుంది. మరి ఈ అర్థమైన వాస్తవాన్ని ముందు పెద్దలుగా భార్యాభర్తల ఇంట్లో ఆచరిస్తే వారిని చూసి పిల్లలు మారతారు.
పిల్లల ఆరోగ్యం మనకంటే ఈరోజు దిగజారిపోయి ఉన్నది. చేత వాళ్ళని రక్షించాలంటే మన సన్మార్గంలో నడవాలి. ఏది మంచి చెడు మనకు తెలియాలి. పెద్దలుగా మనకే మంచి చెడు తెలియకపోతే మన పిల్లలకి ఎవరు చెప్తారు? ఈ రోజుల్లో జబ్బులు వచ్చాక డాక్టర్లు పనికొస్తారు, కానీ జబ్బులు రాకుండా డాక్టర్లు ఎవరుంటారండి? జబ్బులు రాకుండా మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకునే మంచి మార్గాలు ఇలాంటివి, మంచి అలవాట్లు ఇలాంటివి. అందుచేత మీరందరూ ప్రయత్నించండి. నేను 97 జనవరి 1వ తేదీ నుంచి సూర్యాస్తమయం తర్వాత తినకూడదని ఒక నియమాన్ని పెట్టుకున్నాను. అప్పటి వరకు నేను తిన్నాను 10 వరకు, 11 వరకు. ఆ రోజున జనవరి 1 ఊరికి అందరిలాగా చేతుల్లో happy new year, happy new year అనుకోవటం నాకు ఇష్టం ఉండదు. ఊరికే విషెస్ చెప్పుకోవడం కూడా ఇష్టం ఉండదు. చేతనైతే ఏదైనా మంచిని చేయటం. కొత్త సంవత్సరం వస్తున్నదంటే మన ఆయుష్ దగ్గర పడుతున్నదని హెచ్చరిస్తున్నది న్యూ ఇయర్. బ్రతికినన్నాళ్ళు ఇంకా మంచిగా బ్రతకాలంటే ఇంకా మంచి అలవాట్లు ఏమి నేర్చుకోవాలని ఆలోచనలో నేను 97 జనవరి 1 అనుకున్నా, ఈ రోజు నుంచి చీకటి పడితే తినకూడదని. అప్పటి నుంచి ఆచరిస్తున్నా. ఓ సంవత్సరం 6 నెలల పాటు సుమారుగా ఉడికిన ఆహారాన్ని సాయంకాలం తీసుకునేవాడిని. ఇంకా అక్కడి నుంచి ఉడికిన ఆహారం తినేంత పని మనం చేయట్లేదు కదా, మనకి ఫ్రూట్స్ సరిపోతాయి. మనం చేసే శ్రమకు ఆ ఫ్రూట్స్ ద్వారా వచ్చే ఎనర్జీ మంచిగా సరిపోతుందని ఇక్కడ డిన్నర్లో ఫ్రూట్స్ తింటూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఆచరిస్తూ వస్తున్నా. ఎప్పుడన్నా 7 సంవత్సరాలు మళ్ళీ ఒక్కరోజు కూడా నియమం తప్పకుండా తిన్నాను. మళ్ళీ వెయిట్ పెరుగుతాం, అప్పుడు పోయి తింటే ఎలాంటి బాడీకి మళ్ళీ లైట్నెస్ పోతుంది. టెస్ట్ కోసం ఓ వారం రోజులు మళ్ళీ టెస్ట్ చేసి చూసాం. మళ్ళీ అప్పటి నుంచి నియమం తప్పకుండా కొనసాగిస్తూ ఉన్నాం. మరి నా విషయంలో నాకు మాత్రం ఎంత రెసిస్టెన్స్ పెరిగిందో ఈ నియమం ఆచరించిన దగ్గర నుంచి. సంవత్సరానికి అప్పుడప్పుడు మూలపడే సమస్య ఏ రోజు జరగట్లేదు. ఊరు మారినా, నీరు మారినా, గాలి మారినా తేడాలు రాకుండా ఎంత పవర్ పెరిగిందో. ఉదయానికల్లా పొట్ట మండుతూ ఉంటుంది ఆకలితో. అప్పుడు తింటూ ఉంటే ఏది తిన్నా కమ్మగా అనిపిస్తుంది. ఆకలి ఎంత రుచి అనేది ఉప్పు నీళ్ళు ఉన్నా లేకపోయినా ఎంత రుచినిస్తుంది ఆకలి అనేది నిజమైన ఆకలి అయినప్పుడే తెలుస్తుంది. అలాంటి ఆకలి మంచిగా పుడుతుంది ఈ నియమం ఆచరిస్తే. మీ పిల్లలకు ఈ నియమాన్ని ఆచరింపచేసి చూడండి.
ఇది వరకట్లా నెలకి 2 నెలలకు ఒకసారి మూలపడి రొంప, దగ్గు, జ్వరం ఇలాంటి సమస్యలు అసలు వస్తాయేమో. డాక్టర్ దగ్గరికి వెళ్ళే సమస్య ఎంత తగ్గుతుందో మీరు గమనించండి. ఇప్పుడు మేము చెప్పగా ఈ విషయాన్ని ఎంతోమంది తల్లులు పిల్లలకు ఆచరించగా వారు ఫోన్ చేసి చెప్తుంటారు, 4 ఏళ్ల నుంచి మా పిల్లవాడు హాస్పిటల్కి వెళ్ళలేదండి, డాక్టర్కి చేయలేదండి, ఇలాంటి నియమాలన్నీ ఎంత బాగా పనికొస్తున్నాయని నేను చెప్తుంటారు. కానీ మీరు కూడా ఆచరించి మీ పిల్లల్ని కూడా నిదానంగా బలవంతం మీద కాకుండా ఓర్పుతో, నేర్పుతో, మంచిగా వివరిస్తూ మార్చే ప్రయత్నం చేయండి. ఇలా కుటుంబం అంతా మంచి ఆహారపు అలవాట్లు, మంచి నియమాలు, ప్రకృతికి దగ్గరగా ఉండేవి మనం ఆచరిస్తూ ఉంటే ఎంతో బాగుంటుంది. చివరిగా ముగించబోయే ముందు మరొక్క మాట, మీరు త్రాగితే ఒక పెట్టు సిగరెట్ త్రాగినా దానివల్ల వచ్చే నష్టం చాలా తక్కువ ప్రొద్దుపోయి తినటంతో పోలిస్తే. ఒక పెగ్గు విస్కీ తాగినా దానివల్ల వచ్చే నష్టం చాలా తక్కువ అని చెప్పొచ్చు ప్రొద్దుపోయి తినటం కంటే. 4 గుట్కాలు జరదాలు వేసినా అది మీ ప్రాణం తీయదు. 100 ఏళ్ళు తిన్నా మీకేమీ హాని కాదు. కానీ పెందలకాడే తింటే అంత లాభం వస్తుంది. ఇవన్నీ చెడే, కానీ దానికంటే చెడ్డ అలవాటు ప్రొద్దుపోయి తింటాం. ఇది నేను అనుభవించి ఎన్నో వేల మంది రోగుల మీద ఈ విషయాన్ని ఆచరింపచేసి వాళ్ళందరి ఫలితాన్ని చూసిన తర్వాత చివరికి నాకు వచ్చిన కంక్లూషన్ ఇది: అన్ని దురలవాట్ల కంటే పెద్ద దురలవాటు ప్రొద్దుపోయి తింటాం. ఈ శరీరం అంతా అన్ని అవయవాలు ప్రాపర్గా రెస్ట్ తీసుకుంటే ప్రాపర్గా వర్క్ చేస్తుంది. మీరైనా చూడండి, ఒక రోజు 2 రోజులు సరైన రెస్ట్ తీసుకోకపోతే ఎంత చిరాగ్గా ఎంత బడలిగ్గా ఉంటారో. ఈ బాడీ కూడా అంతే. దీనికి ప్రతిరోజు అట్లా సరైన రెస్ట్ ఇవ్వగలిగితే ఎంతో బాగా పనిచేయించుకోవచ్చు. మీ మానసికంగా శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, శారీరకంగా శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, ఇంటర్నల్గా అవయవాలన్నిటికీ రెసిస్టెన్స్ పవర్ పెరుగుతాయి. ఇవన్నిటినీ మనం పొందొచ్చు. అందుకని మీరు తలుచుకుంటే సాధ్యం కానిదేముంటుంది? స్త్రీలు తలుచుకుంటే పెందలకాడే మాకెక్కడ వంట అవుతుంది అంటారే, అది సాధ్యం కాదా?
ఉద్యోగం చేసే స్త్రీలు కూడా సాయంకాలం వచ్చి వండుకోకుండా పొద్దుటి కూరలు తింటున్నారనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని, అలాగే కాస్త ఆ ప్రొద్దుపోయి తినేదానికంటే ఫ్రిడ్జ్లో పెట్టిన కూరలు వేడి చేసి తినటం వల్ల వచ్చే నష్టం చాలా తక్కువ అనొచ్చు, నెగ్లిజిబుల్ అనొచ్చు. ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేసుకోండి. 6, 6:30 కల్లా మ్యాక్సిమం డిన్నర్ని క్లోజ్ చేయడానికి ట్రై చేయండి. కొంతమంది ఎవరన్నా ఉడికిన ఆహారం మాత్రమే సాయంకాలం వేళ తినగలిగేవారు. రోజు ఇంటికి వచ్చినప్పుడల్లా ఉడికింది తినండి. ఎప్పుడన్నా ఈరోజు ఇంటికి రావడం పెందలకడే కుదరదా, మిస్ అయినా ఆ రోజుల్లో ఫ్రూట్స్ తిని ఆపేయండి, లేదా జ్యూస్ తాగి ఆపేసేయండి. ఫైనల్గా తేనె నిమ్మరసం ఎప్పుడైనా వాడుకోవచ్చు. అలా మనం ఒక మంచి నియమాన్ని ఆచరణ చేస్తే బాగుంటుందని పదే పదే ఈ వాస్తవాలన్నింటినీ చెప్పుకుంటున్నాం. మీరందరూ ప్రయత్నం చేయండి. 2-3 నెలలు ఆచరించండి. సంవత్సరం పొడవునా తింటారో లేదో వదిలేయండి. ఈ 2-3 నెలలు మీకు వచ్చిన ఫలితాన్ని గమనించండి. నేను చెప్పినవన్నీ మీకు రాకపోతే అప్పుడు ఈ నియమాన్ని పక్కన పెట్టేసేయండి. నాకు చెప్పండి, నేను ప్రొద్దుపోయి తింటా మీలాగా అప్పుడు మళ్ళీ. అంచేత ఇవన్నీ కాదనలేని ప్రకృతి సత్యాలు, ధర్మాలు. ధర్మో రక్షితి రక్షిత అంటారే, మరి మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మన రక్షిస్తుంది. అందుకని శరీర ధర్మాలను మనం గౌరవిస్తే శరీరం మన గౌరవించి చక్కటి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఇవన్నీ మనం అక్షరాలా పొందొచ్చు, అలాంటి చక్కటి ఆరోగ్యాన్ని అనుభవించవచ్చు. కాబట్టి మీరందరూ పెందలకాడి తినే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీ ఇంట్లో ఇలాంటి మంచి అలవాటు వెంటనే ప్రారంభిస్తారని కోరుకుంటూ అందరికీ సెలవు. నమస్కారం.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@bcs1920.